మనం అప్పుడప్పుడు కుక్కలకి పిచ్చి పట్టడం చూస్తూ ఉంటాం కదా. అలా కుక్కలకి పిచ్చెందుకు పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్నో రకాల కుక్కలు ఉన్నాయి. అందులో కొన్ని పెంపుడు కుక్కలైతే మరికొన్ని వీధుల్లో తిరిగే ఊర కుక్కలు. కుక్కలు ఎంతో విశ్వాసం కల జంతువులుగా పేరు పొందాయి కదా. వాటిని చేరతీసి పెంచి పోషిస్తే చాలు మనిషికి ఎంతో అణుకువగా ఉంటాయి. కుక్కలు ఇలా విశ్వాసం చూపిన కథలు చరిత్రల్లో కోకొల్లలుగా ఉన్నాయి. మన తెలుగులో కూడా టామీ అని ఒక సినిమా ఉంది కదా, అందులో టామీ కూడా చాలా విశ్వాసంగా ఉంటుంది. పెంపుడు కుక్కలకు ఏమో కానివ్వండి, ఊర కుక్కలకు మాత్రం ఉన్నట్లుండి పిచ్చి పడుతుంది. దానితో వాటి ప్రవర్తనలో విపరీతమైన మార్పు వస్తుంది. ప్రొద్దస్తమానం మొరుగుతూనే ఉంటాయి. నోటి నుండి చొంగ కారుతూ ఉంటుంది. ఎక్కడకు పడితే అక్కడకు ఇష్టం వచ్చినట్లు పరిగెడుతూ ఉంటాయి. ఇలా మారిపోయిన కుక్క నాలుగైదు రోజుల్లో చచ్చిపోతుంది. ఇలా జరగడానికి గల కారణం ర్యాబిస్ అనే వ్యాధి. ఈ వ్యాధిని కలిగించేవి వైరస్ క్రిములు. ఇవి గాలి ద్వారా కుక్కకు ఉన్న గాయాలలోకి కానీ నోటి ద్వారా శరీరంలోకి కానీ ప్రవేశిస్తాయి. ఇలా ప్రవేశించిన ఆరు వారాలలోపు తమ ప్రభావాన్ని చూపిస్తాయి. కుక్కలకి జ్వరం వస్తుంది, ఆహారం తినలేవు. క్రిములు మెదడుకు ప్రవహించిన వెంటనే దాని ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇటువంటి స్థితిలో కనుక మనుషుల్ని కరిచాయంటే మాత్రం చాలా ప్రమాదం. కుక్క ఉమ్మిలో విషక్రిములు ఉంటాయి కదా, అవి మనిషి శరీరంలోకి ప్రవేశిస్తాయి. అక్కడి నుండి తమ ప్రభావాన్ని చూపిస్తాయి. రోగికి మానసిక బలహీనత కలుగుతుంది, బడలికగా ఉంటుంది, జ్వరం వస్తుంది, నిద్ర రాదు, భయం భయంగా ఉంటుంది. ఆహారం నమిలి మృంగడానికి కూడా కష్టమవుతుంది. యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్లు వెంటనే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడు లేక పద్నాలుగు ఇంజెక్షన్లు చేస్తారు. కాబట్టి పెంపుడు కుక్కలేమో కానివ్వండి, వీధి కుక్కలు కనుక మొరుగుతూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.